హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గోధుమ పిండితో ఇంట్లోనే ఈజీగా టేస్టీ బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ బిస్కెట్స్ బయట మార్కెట్లో కొన్న బిస్కెట్స్ లాగే ఉంటాయండి. ఈ బిస్కెట్స్ని ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు చక్కెర, 2 ఇలాచీలు వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. దీంట్లోకి పావు కప్పు కరిగించిన నెయ్యి, ముప్పావు కప్పు వేడి పాలు పోసి కలుపుకోవాలి. చక్కెర కరిగాక దీంట్లో ఒక్కో కప్పు పిండిని వేస్తూ మొత్తం 3 కప్పుల గోధుమ పిండిని వేసి కలుపుకోవాలి. మొత్తం పిండి ఒకేసారి వేయకుండా ఒక్కో కప్పు వేస్తూ కలుపుకుంటే పిండి చక్కగా కలుస్తుందండి. దీంట్లో 3 కప్పుల పిండిని వేసి కలుపుకుంటే పిండి కరెక్ట్గా సరిపోతుందండి. పిండిని చేత్తో గట్టిగా ఒత్తుతూ కలుపుకోవద్దండి. ఎక్కువ ప్రెజర్ లేకుండా అరచేతికి తగలకుండా వేళ్లతోనే పిండిని ముద్దలా చేసుకోవాలి. అలా కలుపుకుంటే పిండిని ఇలా విరిచినట్టుగా అంటే లేయర్స్లా వస్తుందండి. పిండిని కలిపాక దీనిపైన మూత పెట్టి 15 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. 15 నిమిషాల తర్వాత కొంచెం పిండి ముద్దను తీసుకొని కొంచెం మందంగా ఉండేలా చపాతీని ఒత్తుకోవాలి. చపాతీని ఒత్తాక ఏదైనా బాక్స్ క్యాప్ కానీ లేదంటే బాటిల్ క్యాప్ కానీ తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. అదే క్యాప్తో ఇలా నొక్కినట్టుగా అంటే డిజైన్లా వస్తుందండి. ఇలా ప్రిపేర్ చేసిన బిస్కెట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం పిండితో అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోకి తీసుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక బిస్కెట్స్ను వేసుకోవాలి. ఆయిల్కు సరిపడా బిస్కెట్స్ని వేశాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ నిదానంగా ఫ్రై చేసుకుంటే ఇవి లోపలి వరకు చక్కగా వేగి క్రిస్పీగా వస్తాయండి. బిస్కెట్స్ని వేశాక 2 మినిట్స్ తర్వాత మరొక వైపు తిప్పాలి. ఇలా రెండు వైపులా తిప్పుతూ కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని బిస్కెట్స్ని తీసి విడివిడిగా పెట్టుకుంటే గాలి తగిలి క్రిస్పీగా అవుతాయండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్న వారైనా ఈ కొలతలతో ప్రిపేర్ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి.